నమస్తే, welcome to R K news. పాలమూరులో క్వారీ గుంతలు ప్రజల పాలిట మృత్యు కుహారాలుగా మారుతున్నాయి. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా వివిధ ఖనిజాల కోసం తవ్వకాలు చేపట్టడంతో భారీ గుంతలు ఏర్పడుతున్నాయి. ప్రాజెక్టుల కోసం తవ్వకాలు చేపట్టిన చోట చెరువుల్లో, వాగులు, నదుల్లో మట్టి, ఇసుక తవ్వకాలతోనూ గుంతలు ఏర్పడుతున్నాయి. తాజాగా మహబూబ్ నగర్ జిల్లా దివిటిపల్లి సమీపంలోని క్వారీ గుంతలో ఈతకెళ్లిన ముగ్గురు యువకులు మృత్యువాత పడ్డారు. ప్రమాదాలు జరిగిన అప్పుడు అధికారులు హడావుడి చేసే తర్వాత చేతులు దులిపేసుకుంటున్నారని ప్రజలు మండిపడుతున్నారు. మహబూబ్ నగర్ జిల్లాలో విషాద ఘటన చోటు చేసుకుంటుంది. మహబూబ్ నగర్ మండల పరిధిలోని దివిటిపల్లి డబుల్ బెడ్రూమ్లకు చెందిన ముగ్గురు సోమవారం మధ్యాహ్నం తమ ఇళ్లకు సమీపంలో ఉన్న క్వారీలో ఈత నేర్చుకోవడానికి వెళ్లారు. ముగ్గురిలో ఇద్దరికి ఈత రాకపోవడంతో అయ్యప్ప, మహమూద్ అనే వ్యక్తులు నీళ్లలో మునిగి ప్రాణాలు కోల్పోయారు. అక్కడే ఉన్న విజయ్ వారిద్దరిని కాపాడేందుకు యత్నించి మృతి చెందాడు. అక్కడే ఉన్న కొంతమంది విజయ్ మృతదేహాన్ని బయటకు తీయగా మిగతా ఇద్దరి మృతదేహాలు నీటిలోనే ఉండిపోయాయి. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. క్వారీలో గాలింపు చర్యలు చేపట్టారు.
ఆ! ఆ!
చూసి
ఒకటే సెకండ్ ఇక్కడ.
అన్న నమస్తే అన్న.
నమస్తే.
అనుకుంటే అట్లా పోయిండ్రు పోయిండ్రు బాగానే ఆడనే పడ్డారు.
నీళ్ళలోనే నీళ్ళలోనే.
నీళ్ళలోనే నడుచుకుంటూ నడుచుకుంటూ పోయిండ్రు.
హ్మ్.
సడన్గా లోపల పడిపోయిండ్రు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
సడన్గా ఇట్లా చ- ఇట్లా చేతులు ఊపేవారికి, ఇద్దరు ఊపేవారికి బాబాయ్ పోయిండు మమ్మల్ని ఆపి పోయిండు అన్నట్టు.
హ్మ్.
బాబాయ్ ఈత వస్తే బాగానే ఈత కొట్టుకుంటూనే పోయిండు. ఆడ వరకు పోయిండు.
హ్మ్. హ్మ్.
ఇద్దరు ఇద్దరు చేతులు పట్టుకుంటారు, ఇద్దరు ఒక్కొక్కరు.
అంటే ముగ్గురు పట్టుకున్నారు లైన్‌గా ఇంగ.
ఆ,
వాళ్ళిద్దరు ఒకరే పట్టుకున్నాక మీ బాయ్
మా బాబాయ్గా అట్లే పోయిండు. మేము అప్పటికి వెళ్ళిపోయిన, ఎవరైనా తోలుకోదామని.
హ్మ్.
ఎంతసేపు దేవుళ్ళు నాలుగే దేవుళ్ళు ఆడుతారు. ఇక్కడ ఇక్కడ ఉంది
ఫోన్ పెట్టుకుని లైన్లో కూర్చొని.
మహబూబ్నగర్ మండలం జుట్టుపల్లి గ్రామం గ్రామ పంచాయతీలో డబల్ బెడ్రూమ్ ఉంది, కేసీఆర్ నగర్ డబల్ బెడ్రూమ్ ఉన్నాయి. అక్కడనే పక్కనే ఒక కోరేను ఉంది. ఆ కోరిలో ఈత కొట్టాలని చెప్పి ఎండాకాలం సెలవులు ఉన్నాయి కాబట్టి చాలా నీడకు చల్ల చలికి ఇలా ఈత కొట్టవచ్చు, నేర్చుకోవచ్చు నేర్చుకోవచ్చు అని చెప్పి ముగ్గురు వ్యక్తులు ఇక్కడికి వచ్చి ఈత నేర్చుకోవాలని చెప్పి వచ్చిండ్రు. ఇందులో ముగ్గురికి మాత్రమే నీళ్ళలో దిగిండ్రు. ఆ ముగ్గురు వ్యక్తులలో ఇద్దరికి ఈత రాదు, ఒకరికి ఈత వస్తుంది. ఇది నేర్చుకుందామని చెప్పి ఇద్దరు లోనికి పోతుండగానే సడన్గా వాళ్ళు లోనికి పోతుంటేనే చూసి ఇంకొక మూడో వ్యక్తి చూసుకుని గుంజి మీదకి తీసుకొద్దామని చెప్పి అనే టైంలోనే ఇలా ముగ్గురు కలిసి లోనికి వెళ్ళిపోయినారు. ఒకరు ఒకరి కాలు ఒకరు పట్టుకున్నారు, ఒకరి కాలు ఒకరు ఒకరి ఒకరు పట్టుకున్నారు బై మిస్టేక్ లా. కానీ ముగ్గురు లో- నీళ్ళ లోపలికి వెళ్ళిపోయినారు కాబట్టి ముగ్గురు కూడా అకస్మాత్తుగా మరణించడం జరిగింది. ఈ విషయం ఇదంతా చూసిన వ్యక్తులు ఇద్దరు ఉన్నారు పైన గడ్డ మీదనే కాబట్టి వాళ్ళిద్దరు కూడా చూసి వాళ్ళ ఇంట్లో వ్యక్తికి, ఇక్కడ ఉన్న డబుల్ బెడ్రూమ్ వ్యక్తులందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు అందరు వచ్చి ఆ, తీయ శవాలను తీయంగా ఒక వ్యక్తి దొరికింది, ఇంకా ఇద్దరు దొరికింది. మిగతా వాళ్ళకు కూడా ఇంకా చూస్తున్నారు, డిపార్ట్మెంట్ వాళ్ళందరూ చూస్తున్నారు కాబట్టి ఈ దొరికిన దారే శవాలని దొరికిన దారే మామూలుగా గవర్నమెంట్ హాస్పిటల్ దొరికిపోయి వాళ్ళకి పోస్ట్ మార్టం చేసి రిపోర్ట్ చేసి వచ్చిన తర్వాత రేపు దహన సంస్కారాలు జరుగుతాయి.
నా పేరు సాయి చరణ్. ఐదు మంది ఈత కొట్టడానికి వచ్చినాము మేము. పన్నెండు గంటలకు వచ్చినాము. అయితే ఇక్కడనే ఆడ నిలబడి కూర్చున్నాము ఒక వన్ అవర్ వరకు. దాని తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకుందామని ఇంటికి వెళ్దామని వచ్చినాం సార్. ఇక నేను ఒకనే డ్రెస్ చేంజ్ చేసుకున్నా. చేంజ్ చేసుకున్నాక ఈ ఇద్దరు కొట్లాడుకుని కొట్లాడుకుని ముందరికి వెళ్ళిపోయింది సార్ వాళ్ళు. అట్లా ఇట్లా నడుచుకుంటూ ఆడ వరకు ఆ స్టోన్ వరకు నడుచుకుంటూనే వెళ్ళారు. సడన్గానే మునిగింది సార్ ఇద్దరు. మునిగే వరకు మా బాబాయ్ ఈత వస్తుంది మా బాబాయ్కి. ఇక్కడ నుంచి మా బాబాయ్ వచ్చింది సార్ మమ్మల్ని ఆపి. మా బాబాయ్ని ఇద్దరు చేతి పట్టుకున్నారు సార్. అంతవరకు నేను చూసిన. ఇక నేను ఎవరైనా పిలుచుకోదామని కింది వరకు ఊరి వరకు వచ్చిన సార్. ఇక కింది వచ్చే వరకు ఎవరు లేరని రిటర్న్ వచ్చినాక మా బాబాయ్ ఒకరు మెల్ల తేలింది సార్ అంతవరకు. అదొకటే తెలుసు సార్ మాకు ఇంకా.